ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి హృదయపూర్వక సలాం నమస్తే తెలియజేస్తూ, ఏదైతే ఈ కదిరి నియోజకవర్గంలో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరుని ఒకసారి కదిరి నియోజకవర్గ ప్రజలంతా గ్రహిస్తే, వీళ్ళ యొక్క ఆడంబరాలు ఆర్భాటాలు చూస్తుంటే ఏదో మరీ ఒక్కసారి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ కదిరి నియోజకవర్గంలో గెలుస్తుందనే అనా ఆలోచనలతో ఉండారు వీళ్ళు. వీళ్ళు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే ఈ కా కార్యకలాపాలు జరుపుకోవడానికి అవతరించినటువంటి రాజకీయ పార్టీ అది ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ. వీళ్ళ పార్టీ యొక్క అధినేత ఈ టికెట్లు అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అదేవిధంగా ఈ కదిరి నియోజకవర్గ మైనార్టీ నాయకుడు ఏదైతే మక్బూల్ బాషా అనేటువంటి వ్యక్తి కొనుక్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈయన అమ్ముతున్నాడు, ఆయన కొంటున్నాడు. కాబట్టి మైనార్టీ ముస్లిమ్స్ నాయకులు మైనార్టీలు అందరూ గ్రహిస్తున్నారు. ఈ పార్టీని పూర్తి స్థాయిలో వ్యతిరేకించి ఓట్లు వేయడానికి ఎవరు ఇక్కడ సిద్ధంగా లేరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కదిరి శాసనసభ్యులు ఎవరైతే సిద్ధారెడ్డి గారు ఉండారో ఆయనకి టికెట్ రాని పక్షంలో కొంతమంది బృందాల వారీగా ఏర్పడి ఆయనకే టికెట్ కేటాయించాలి, లేకపోతే మేము రాజీనామా ఇస్తామంటుంటే ఇది ఏ విధంగా తలపిస్తుందంటే జంపలకడి బొమ్మ సినిమా మాదిరిగా హాస్యాస్పదంగా ఉంది. ఈయన ఈ ఐదేండ్ల పరిపాలనలో ఈ సిద్ధారెడ్డి గారి అభివృద్ధి ఏదైనా ఉంది అంటే అది పూర్తి స్థాయిలో అభివృద్ధి శూన్యం. అలాంటి వ్యక్తిని మరోసారి టికెట్ కేటాయించండి, లేకపోతే మేము రాజీనామా ఇస్తాం అని చెప్తుంటే ఇది చాలా బాధాకరంగా ఉంది. ఇది ఒక శోచనీయం. అదేవిధంగా ఎస్పెషలీ మైనార్టీ నాయకులు ఎవరైతే కౌన్సిలర్లు ఉండారో, సర్పంచ్లు ఉండారో, ఎంపీటీసీలు ఉండారో, జెడ్పీటీసీలు ఉండారో వాళ్ళు ఏదైతే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో రాకముందు మైనార్టీ ముస్లిమ్స్ల సంక్షేమ పథకాలు ఇషపూరిత హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చిన పాపాన పోలా. అలాంటి పక్షంలో కూడా ఈ ఒక్క మైనార్టీ నాయకులు రాజీనామా ఇస్తామని పేరుకి నామకే వాస్తే అయినా కూడా వాళ్ళు ఎప్పుడు ప్రకటించాల. ఈరోజు ఈ ఒక్క సిద్ధారెడ్డి గారిని, వెనకబడినటువంటి సిద్ధారెడ్డి గారిని మరోసారి టికెట్ కేటాయించాలంటే ఉంటే ఇది చాలా బాధాకరం, విడ్డూరం, శోచనీయం. అదేవిధంగా ఈ కదిరి నియోజకవర్గంలో ఏదైనా వైఎస్ఆర్సీపీ పార్టీ కేవలం రెండు కులాల వారీగానే టికెట్ కేటాయించడం జరుగుతూ ఉంది. ఒకటి రెడ్లకు కానీ, మరొకటి మైనార్టీలు కానీ. ఏం మీకు బీసీలు కనపడట్లేదా అని ఈరోజు భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా ఈరోజు తెలియజేస్తున్నాం. బీసీలకి మీరు ప్రధానత ఇవ్వలేకపోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే హిందూపూర్ పార్లమెంట్లో ఇన్షా అల్లా నేను ఒకటే ధీమా వ్యక్తం చేస్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ఈ యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున ఎంపీగా గెలిచి ఈ హిందూపూర్ పార్లమెంట్లో కాషాయ జెండా ఎగరవేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి హృదయపూర్వక సలాం నమస్తే తెలియజేస్తూ భారత్ మాతాకి జై, జై హింద్.